ట్రంప్ ఇప్పుడు కొత్త రైతు బంధు పథకంతో వచ్చేసాడు. ట్రంప్ రైతు బంధు పథకం ఏంటిదా అని ఆలోచిస్తున్నారా? అదే ఎవరైతే అన్డాక్యుమెంటెడ్ గా ఉన్నారో వాళ్ళందరినీ డిపోర్టేషన్ భయం, ట్రామా తెచ్చేసి అందరికి వణికిస్తూ ఇప్పుడు రీసెంట్ గా ఫాక్స్ న్యూస్ ఇంటర్వ్యూలో ఆ ఇంటర్వ్యూయర్ ట్రంప్ అడగగా తను, మీరు ఇప్పుడు మీ వల్ల ఈ అగ్రికల్చర్ ఇండస్ట్రీలో ఫార్మర్స్ చాలా కోపంగా ఉన్నారు, వాళ్ళ కింద చేదోడు వాదోడుగా వర్క్ చేసే వాళ్ళందరినీ మీరు పంపించేస్తున్నారు, ఇప్పుడు దీనిపై మీరు ఏం చేయబోతున్నారు అంటే, అది కరెక్టే, ఎవరైతే ఫార్మర్స్ కింద ఎన్నో ఇయర్స్ నుండి వర్క్ చేస్తున్నారో వాళ్ళు అసలు క్రిమినల్సే కాదు, వాళ్ళు అన్డాక్యుమెంటెడ్ ఉన్నా కూడా వాళ్ళు లాయల్ గా వర్క్ చేస్తున్నారు, సో మేము వీళ్ళని టార్గెట్ చేయము అని చెబుతూ ఇట్లానే ఈ ఐస్ వాళ్ళకి అడ్మినిస్ట్రేషన్ నుండి ఇన్స్ట్రక్షన్స్ వచ్చేసాయంట, కూల్ బాయ్స్ అని చెప్పి ఎవరైతే ఇప్పటి నుండి ఈ డిపోర్టేషన్ రైట్స్ ఏమున్నాయో ఫుడ్ ఇండస్ట్రీలో హోటల్స్ కావచ్చు, లేదా హాస్పిటాలిటీ ఇండస్ట్రీ కావచ్చు, లేకుంటే ఈ ఫార్మర్స్ కింద వర్క్ చేసేవాళ్ళు, వీళ్ళందరి పైన కొంచెం మెహర్బానీ చూపిస్తా అని చెప్పి రెడీ అయిపోతున్నారు. అట్ లాస్ట్ ఇప్పుడు ట్రంప్ స్లోగా ఒక టెంపరీ వర్క్ వీసా దీనిపైన స్టార్ట్ చేయబోతున్నాం అని చెప్పారు. ఇదే కాకుండా ఇక్కడ ఒక చిన్న ట్విస్ట్ ఉంది. అదేంటిదంటే వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్. ఈ బిల్ పాస్ అయితే ఉంటది. అదేంటిదంటే ఎవరైతే యుఎస్ఏలో వర్క్ చేస్తూ వాళ్ళ బ్యాక్ హోమ్ కంట్రీకి అమౌంట్ పంపిస్తూ ఉంటారో, ఆల్రెడీ 4X వాడు అక్కడ డబ్బులు తీసుకుంటున్నాడు మధ్యలో పంపిస్తున్నందుకు, ఇప్పుడు వీళ్ళ దగ్గర నుండి రెమిటెన్స్ లాగా ట్యాక్స్ ఇంకొంచెం ఎక్స్ట్రా తీసుకుని వాళ్ళ దగ్గర కూడా డబ్బులు తీసుకోబోతున్నారు. ఇలా ఎవరైతే వాళ్ళ బ్యాక్ హోమ్ కంట్రీకి పంపించబోతున్నారో వాళ్ళందరికీ ఎఫెక్ట్ అవ్వచ్చు ఈ బిల్ పాస్ అయితే. So we should wait and watch. Stay tuned TV9 USA for more updates. Thank you.